కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా రావి ఆకుపై చిత్రం వింత చాటుకుంది నిఖిత. జూలై 26న కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా కర్నూలు జిల్లా ఆదోని మండలం అలసందగుత్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి విద్యార్థిని నిఖిత రావి ఆకుపై దేశ సైనికుల మరియు మన త్రివర్ణ పతాకాన్ని అద్భుతంగా కత్తిరించి చిత్రాన్ని తయారు చేసింది. కార్గిల్ యుద్ధంలో ప్రాణాలర్పించిన మన దేశ సైనికులను స్మరించుకునేందుకు ఈ చిత్రాన్ని చేసినట్టుగా నిఖిత తెలిపింది. డ్రాయింగ్ ఉపాధ్యాయుడు ఎన్ కిరణ్ ప్రత్యేక శిక్షణతో ఈ చిత్రాన్ని చేసినట్టు పేర్కొంది. చిత్రాన్ని చూసి చిన్న వయసులోనే నిఖిత తన దేశభక్తిని అద్భుతంగా చాటుకుంది. మా కళాశాల విద్యార్థి అయినందుకు మాకు చాలా గౌరవంగా, గర్వంగా ఉందని, దేశం కోసం ప్రాణాలర్పించిన సైనికులను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని ప్రధానోపాధ్యాయురాలు గిరిజాదేవి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థిని అభినందించారు.
నా పేరు టీ నిఖిత. నేను అలసందగుత్తి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను. జూలై 26న కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా అమరులైన మన దేశ సైనికులను స్మరించుకునేందుకు ఈ చిత్రాన్ని రావి ఆకుపై చేశాను.
అట్లా సైడ్ తీసుకోదాన్ని.